సినిమాలో లాజిక్ లెస్ సీన్స్ కానీ, సీన్స్ పక్కన పెడితే అసలు స్టోరీయే లాజిక్ లెస్. అంటే మ్యాజిక్ కావాలనుకున్నప్పుడు లాజిక్ అవసరం లేదు అని ఎంతమంది అనుకున్నా సరే ఎంతో కొంత లాజిక్ అనేది సినిమా డిజర్వ్ చేస్తుంది. దట్టు పెద్ద హీరో, పెద్ద హీరో కాదు, top number one hero, Indian number one hero cinema అన్నప్పుడు అన్నీ చూస్తాం, అన్నీ చూడాల్సి ఉంటుంది. మన తెలుగు రీజనల్ డైరెక్టర్తో చేస్తున్నాం కదా అంటే మరి హిందీలో రిలీజ్ చేసినాం కదా. సో అసలు ఈ కథ ఎలా ఓకే చేశాడు ప్రభాస్? వీడు ఎలా రాశాడు? వీడు మందు కొట్టి రాశాడా మారుతి గాడు? ఏదైనా సిట్టింగ్లో కూర్చున్నప్పుడు ఒక వీక్ మూమెంట్లో డార్లింగ్ దీన్ని యాక్సెప్ట్ చేస్తాడని ఒక డౌట్. సినిమాకి నెగిటివ్ టాక్ రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఆ కారణాలలో ముఖ్యంగా మొదటిది ఆర్టిఫిషియల్ సెటప్. సినిమా మొత్తం మీరు చూసుకుంటే ఎక్కడ కూడా ఆర్గానిక్ లొకేషన్లలో షూట్ చేస్తున్నట్టుగా అనిపించదు. అండ్ ప్రభాస్ చాలా గ్లామర్గా ఉన్నాడు, కానీ చాలా సన్నివేశాలు డూప్తో లాగా వాడే ఒప్పుకున్నాడు కదా, ఎవడు మారుతి గాడే ఒప్పుకున్నాడు చాలా సన్నివేశాలు డూప్తో లాగామని చెప్పేసి. అఫ్కోర్స్ వాడు సినిమాకు ముందు వాడి ఇంటర్వ్యూలతో, వాడి క్రియేటివిటీతో సినిమా ఎంత డ్యామేజ్ చేశాడో, వాడి ఇంటర్వ్యూల్లో వాడి మాటలతో కూడా అంతకంటే ఎక్కువ డ్యామేజ్ చేశాడు. అది రిబల్స్కి తెలుసు. సో ఆర్టిఫిషియాలిటీ ఒకటి బాగా. ఇంకోటి ప్రభాస్ బాడీ లాంగ్వేజ్ అంతా చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. బట్ ఆ రైటింగ్ అంటే ఇప్పుడు ఎంత బాగా నువ్వు డైలాగ్ పలికినా ఆ డైలాగ్లో అది ఆర్గానిక్గా లేకపోతే జెన్యున్ హ్యూమర్ అనేది ఒకటి ఉండాలి. అవుట్డేటెడ్ స్క్రిప్ట్ తీసుకొచ్చి ముందు పెట్టారు. నాకు మొత్తంలో ప్రభాస్ డైలాగ్స్ విషయంలో నచ్చింది ఏంటి అని చెప్పేసి అంటే ప్రతిదీ రివర్స్లో చెప్తూ ఉంటాడు. లైక్ సెకండ్ హీరోయిన్ వచ్చినప్పుడు ఏంటి నువ్వు ఇంత లేటుగా వచ్చావేంటి అని తెలిసిన అమ్మాయిలాగా మాట్లాడి, ఆ అమ్మాయి నీకు ముందే తెలుసా అని చెప్పేసి ప్రభాస్ని అడిగితే నాకు ఎలా తెలుసు, అసలు పరిచయమే లేదని చెప్పేసి ప్రతిదీ ఆ రివర్స్లో వస్తూ ఉంటాడు కదా. ఆ పంచు పడింది, బాగా పలికింది చాలాసార్లు కూడా. అది not only ఇక్కడ, ఎవ్రీ టైం అది ఎప్పుడైతే ఆ మందు సిట్టింగ్లో కావచ్చు, చాలా సందర్భాల్లో ప్రభాస్ ఎప్పుడు చెప్పినా సరే అప్పుడు అది పలికింది, బాగా పలికింది. అలాంటివి ఇంకా చాలా డిజర్వ్ చేసాయి. ఇంకోటి ముగ్గురు హీరోయిన్లు ఎందుకురా, ఎందుకు ముగ్గురు హీరోయిన్లు? సెట్లో కలర్ఫుల్గా ఉంటుందని పెట్టుకున్నావా? చాలా రోజులు సినిమాలో గ్యాప్ వచ్చింది కాబట్టి కలర్ఫుల్గా ఉంటుంది కళ్ళకు అని చెప్పేసి పెట్టుకున్నావా మారుతి? ముగ్గురు హీరోయిన్లు ఎందుకనేది నాకు అర్థం కాలేదు. ముగ్గురు హీరోయిన్లు కూడా మళ్ళీ డబ్బుతో ముడిపడి ఉంటారు. అండ్ అక్కడ పెద్ద లాజిక్లెస్ సీన్ ఏంటంటే నిధి అగర్వాల్ ఇతను మూడు లక్షలు వితౌట్ పబ్లిసిటీ ఇచ్చాడు, సోషల్ మీడియా పబ్లిసిటీ కోసం చేస్తారు చాలామంది. అట్లా కాకుండా అజ్ఞాతంగా ఇచ్చాడు ఒక అమ్మాయి హార్ట్ ఆపరేషన్కు ప్రభాస్ అని చెప్పేసి అడ్మైర్ చేసే అమ్మాయి, వీడెవడో వచ్చి సంజయ్ దత్ గాడు వచ్చేసి డబ్బులు మాయ చేసి లాక్కొని వెళ్తే ప్రభాస్ మీద కేసు పెట్టడం ఏంటి?
అంటే ప్రభాసే ప్లాన్ చేసి, అంటే తను ఇచ్చిన విరాళాన్ని తనే ప్లాన్ చేసి వెనక్కి తీసుకున్నాడు అన్నట్ట. అసలు పబ్లిసిటీ కోరుకున్నాడు కదా, పబ్లిసిటీ కోరుకునేవాడు ఎలా చేశాడన్న ఒక మీనింగ్ ఉంటుంది. ఇదేం లాజిక్ నాకు అర్థం కాలే, ఆ లాజిక్ కూడా అర్థం కాలేదు. అట్లనే చాలా ఉన్నాయి ఇంకా లాజిక్స్. ఇంకోటి, వాడు ఎవడరా వాడు మన సంజయ్ దత్ గాడు, వాడు కష్టపడి ఒక అందమైన రాణిని పడగొట్టాడు. మగధీరలో కాజల్ అంటే అమ్మాయిని పడగొట్టాడు, పడిపోయింది. పడిపోయిన తర్వాత బ్రహ్మాండంగా అదే రాజ్యంలో ఉంటూ ఒక రాజుగా తన బాధ్యతలు నిర్వర్తిస్తూ, ఇప్పుడు వాడు కన్నింగ్ అయితే అవని ఇంకా రాజనిధులని దోచుకుంటూ ఇంకా రాజ్యాల్ని ఆక్రమించుకుంటూ ఒక రాజులా బతకాల్సింది పోయి మొత్తం పెళ్ళి అవగానే ఏదో కురూపిని పెళ్లి చేసుకున్నట్టు ఆమెను వదిలేసి మొత్తం డబ్బులు అన్నీ ముళ్ళ మూటముల్లే కట్టుకొని మొత్తానికైతే ఎస్కేప్ అయిపోయి ఎక్కడో తెలియని ఒక పాడుపడ్డ భవంతిలో ఉంటాడు. ఉండి ఏం చేస్తారా అని చెప్పేసి అంటే మళ్ళీ సైన్స్ హిప్నటిజం నేర్చుకుంటాడు. ఎందుకు అంత రిస్క్ చేసి వాడెవడో సగము ఫేస్ గాడు ఉంటాడు కదా వాడు హాలీవుడ్ సినిమాలో ఉండేవాళ్ళలాగా, వాడెందుకు ఖాళీగా కూర్చుంటాడో, అంత విద్యలు తెలిసినోడు వాడే చేసుకొని వాడే హిప్నటైజ్ చేసి వాడే ప్రపంచానికి రాజు కావచ్చు కదా. వాడెందుకు ఒక ముసల్దాన్ని అక్కడ పెట్టుకొని అబాండెడ్ ప్లేస్లో ఉంటాడనేది లాజిక్ లిస్ట్. వీడు ఇంత సాధించి మళ్ళీ పోయి ఆ అబాండెడ్ హౌస్లో ఉంటూ సైన్స్ హిప్నాటిజం నేర్చుకొని వాడు ఏం రాజభోగాలు అనుభవించారా సంజయ్ దత్ గాడు అని చెప్పేసి అంటే, పోనీ ప్రభాస్ అన్న ముగ్గురు అమ్మాయిలతో తిరుగుతున్నాడు, వాడు అలా చేశాడంటే లేదు, వాడు ఒక డ్రింకరా అంటే తెలియదు. మరి ఎందుకు వాడికి డబ్బు? జస్ట్ సెల్ఫీలు తీసుకోవడానికి అక్కడ పెట్టుకొని ఎందుకు అసలు మెయిన్ థ్రెడ్డే అసలు సంబంధం లేని థ్రెడ్. ఇంకోటి, అసలు ప్రభాస్ కథ అంటే ఎలా ఉండాలరా? ప్రభాస్ కథ అంటే ప్రభాస్ స్ట్రగుల్ అయి ఉండాలి. ప్రభాస్ స్ట్రగుల్ ఏది? ఆ ముసల్ది రేపు మాపు బకెట్ తన్నేసే ముసల్ది, ఈడ ముసలి నా కొడుకు వీడు వీడి వీడి కోసం ఆడపడడం ఏంటి? వాడు వచ్చి వాళ్ళు కలిసి పీకేది అంటారా? అక్కడ జరిగేది ఏంటి? నేను ఆల్రెడీ రివ్యూలో చెప్పాను. వాళ్ళని కలపాల్సిన అవసరం ప్రభాస్కి ఏముందిరా, నాకు అర్థమైతలేదు. దీని బదులు రాజా డిలాక్స్ అని చెప్పేసి ఏదో అనుకున్నారు కదా, అది తీసిన అయిపోయింది. ఆ రాజా డిలాక్స్ అంతకుముందు ఏదో సినిమా థియేటర్ వాళ్ళ తాతది, వాళ్ళ తాత ఆస్తి, మనవాడు అప్పులు చేస్తాడు, అప్పులు చేసిన తర్వాత దాన్ని తీర్చడం కోసం ఆ థియేటర్ అమ్మాలనుకుంటాడు. కానీ దాంతో ఎమోషనల్ అటాచ్మెంట్ ఉన్న తాతగారు దాన్ని వదులుకోవడానికి సిద్ధంగా ఉండరు. ఇది పాతలేనంట, అది తీసి సచ్చిన అయిపోయేది. వీడు వీడు వీడిని వీడు గొప్పగా ఊహించుకొని ఈ ప్రభాస్ పక్కన ఉండగానే ఇక నా లోపల ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటకు తీస్తా అని చెప్పేసి అనుకొని ఏదో హాలీవుడ్ సినిమా ఇన్స్పిరేషన్తో ఏదేదో చేయాలనుకొని పోనీ దాన్నైనా కరెక్ట్గా ఇప్పుడు డివోషన్ వర్సెస్ గోస్ట్ అనుకున్నప్పుడు అరిషడ్ వర్గాల్ని జయించేవాడు ఎవడు?
అరిషడ్ వర్గాలను జయించేవాడు భావోద్వేగాలకు లోనవాడు. ఏదో సీన్లో చెప్తాడు, అన్ని రకాల భావోద్వేగాల్ని ప్రభాస్ అనుభవిస్తున్నాడు కాబట్టి అరిషడ్ వర్గాల్ని జయించాడు, అందుకే అతను గోస్ట్కి వాటి మాయాజాలానికి అందడం లేదని చెప్పడం ఎంత బ్లండర్. ఏదన్నా చేస్తున్నప్పుడు పూర్తిగా స్టడీ చేస్తామండి. పూర్తిగా స్టడీ చేసి చావకుండా అర్థమయ్యి అర్థం కాకుండా సినిమాలు తీయడం, జనాల నెత్తి మీద రుద్దడం కాదు. ఇట్లా చాలా బ్లండర్స్ ఉన్నాయి, వాటి గురించి తర్వాత తర్వాత మాట్లాడుకుందాం. ఈ సినిమా ఇప్పటికి కూడా కలెక్షన్స్ వస్తాయి, ఎందుకంటే కామెడీ ప్రభాస్ వల్ల కామెడీ వర్కౌట్ అయింది అక్కడక్కడ. ఈ సప్తగిరి కావచ్చు, ఈ సత్య క్యారెక్టర్కి ఎందుకు నా పల్లెత్తు పెట్టారు? వాడు సత్యాన్ని పోల్చుకోవడానికి నాకు సగం సినిమా అయిపోయింది అప్పటికి, సగం సినిమా పట్టింది రా నాయన. అంత పెద్ద ప్యాడింగ్ తీసుకున్నప్పుడు వాడిని మాలాంటి ఉంటారు కదా అరమైన నా కొడుకులు, మాకు అంత ఈజీగా అర్థమై చావు, ఎందుకు పల్లెత్తు పెట్టడం, దానికి ఏం అవసరం ఉంది? అదొకటి బొక్క. ఇట్లా చాలా ఉన్నాయి, వీటి గురించి తర్వాత తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ బొక్క ఏంటి అని చెప్పేసి అంటే ఈ బొక్కగాడికి సినిమా ఇవ్వడమే బొక్క. ప్లస్ అయినా వీడి నుంచి ఏదో అద్భుతాలు వస్తాయని ఆశించడం మన మన తప్పు. సరే, ఇప్పుడు అయిపోయింది, అది అయిపోయింది. ప్రభాస్ గారు నెక్స్ట్ టైం అయితే ఇలాంటివి రిపీట్ చేయొద్దు దయచేసి. ఇలా రిపీట్ చేసే ఛాన్సే లేదు, ఇంకో పది సంవత్సరాల దాకా ఖాళీ లేదు. ఓకే, ఒక గండం ఏదో విధంగా గడిచిపోయింది. కలెక్షన్స్ అయితే వస్తాయి, మరీ వరస్ట్గా అయితే ఏం లేదు, పాసిబుల్గా ఉంది. కానీ లాజిక్స్ అయితే దారుణంగా దారుణంగా తేడా కొడుతున్నాయి అనేది బాధ, అంతే.